ఇందిరమ్మ ఇంటి దరఖాస్తుదారుల్లో ముప్పై యాభై మూడు శాతం మంది అనర్హులే. నలభై ఒకటి పాయింట్ పదిహేను లక్షల మందికి అనర్హత వేటు. ముప్పై ఆరు లక్షల మూడు వేల మందికి మాత్రమే అర్హులు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తుల్లో అర్హుల జాబితా ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇళ్ల కోసం మొత్తం డెబ్బై ఏడు లక్షల పద్దెనిమిది వేల మంది దరఖాస్తులు చేస్తే వీరిలో ముప్పై ఆరు లక్షల మూడు వేల మంది మాత్రమే అర్హులైతే ఉన్నారని గుర్తించారు. నలభై ఒక లక్షల పదిహేను వేల మంది అయితే అనర్హులైతే ఉన్నారని తేల్చారు. అనర్హులుగా దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారిని వివరించారన్నమాట. అర్హులు అనర్హుల వివరాలను గృహ నిర్మాణ శాఖ L one, L two, L three జాబితాలుగా సిద్ధం చేసి పెట్టుకుంది. దీని ప్రకారం ప్రతి ఆర్థిక సంవత్సరం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్రంలో ఏటా గరిష్టంగా మొత్తంగా నాలుగు లక్షల యాభై వేలు ఇళ్ళనైతే ప్రభుత్వం మంజూరు చేయనుంది. ఇలా దరఖాస్తుల వివరాలను ఇందిరమ్మ యాప్లో నమోదు చేశారు. యాప్లో పొందుపరిచిన మార్గదర్శకాల మేరకు అన్ని కోణాల్లో చేసిన సర్వేలో పాటు ప్రభుత్వం నిర్వహించిన ఇంటింటి కుటుంబ సర్వే ద్వారా కూడా దరఖాస్తుదారులకు L one, L two, L త్రీగా విభజించారు. ఎల్ వన్లో ఇరవై మూడు పాయింట్ జీ అంటే ఇరవై మూడు లక్షల ఐదు వేల మంది, ఎల్ టూలో ఇరవై ఒక లక్షల నలభై నాలుగు వేల మంది, ఎల్ త్రీలో ముప్పై రెండు లక్షల అరవై తొమ్మిది మంది దరఖాస్తు అరవై తొమ్మిది వేల మంది దరఖాస్తు చేశారు. అయితే ఎల్ వన్ జాబితాలో సొంత స్థలాలు ఉండి ఇల్లు లేని వారిని చేర్చారు. సొంత స్థలాల్లో పూరిల్లు, మట్టి మిద్దెలు, రేకిళ్ళు ఉన్నాయని ఉన్న వారిని కూడా ఇందులో అయితే చేర్చారు. ఎల్ టూ జాబితాలో స్థలాలు ఇల్లు లేని వారిని తేల్చారు. ఇక ఎల్ త్రీ జాబితాలో ప్రభుత్వ ఉద్యోగులు, సొంత ఇల్లు, కార్లు ఉన్నవారు, దారిద్ర్య రేఖకు ఎగువ ఉన్నవారు, వీరందరూ కూడా ఆదాయ పన్ను చెల్లించేవారు అయితే చేర్చారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ప్రజాపాలన దరఖాస్తుల వివరాల్లో. సో మొత్తంగా ఎక్కడెక్కడి నుంచి ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఎంతమంది అయితే ఉన్నారు, సో ఎంతమంది అయితే ఈ విధంగా అనేది మొత్తం క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది అనేది అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది ఈ విధంగా మనం చూసుకుంటే దాదాపు నలభై ఐదు లక్షల మంది అయితే అనర్హులు అయితే ఉన్నారు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.